కైలాస పర్వతం సాక్షాత్తు ఆ పరమశివుడికి ప్రతిరూపంగా హిందువులు భావించే పరమ పవిత్రమైన పర్వతం. ఆ కైలాసనాథుడే తన భార్య పార్వతి, అతని ప్రియమైన వాహనం నందితో కలిసి శాశ్వతమైన ధ్యానంలో ఈ పర్వతంపై నివసిస్తున్నాడని నమ్ముతారు హిందువులు. ఈ కైలాస పర్వతంపై విమానాలు కూడా తిరగవని, అలా ప్రయత్నించిన విమానాలు కనిపించకుండా పోయాయని అంటుంటారు. ఇలా కైలాస పర్వతం గురించి ఎన్నో మిస్టరీలు ఛేదించడానికి ఎన్నో పరిశోధనలు జరిగాయి. కానీ మిస్టరీలను మాత్రం ఛేదించలేకపోయారు. ఇక ఈ పర్వతాన్ని ఎవరు ఇప్పటి వరకు అధిరోహించలేదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కైలాస పర్వతం సాక్షాత్తు ఆ పరమశివుడికి ప్రతిరూపంగా హిందువులు భావించే పరమ పవిత్రమైన పర్వతం. పరమశివుడు ఈ పర్వతంపై నివాసం ఉంటాడని చెబుతుంటారు. శివ పురాణం నుంచి విష్ణు పురాణం, స్కాంద పురాణం కైలాస పర్వతం ప్రస్తావన ఉంది. అనేక గ్రంథాలలో ఇది భూమి అక్షం నుండి స్వర్గానికి మార్గంగా చెబుతుంటారు. కైలాస పర్వతం హిందూ మతంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. కైలాస పర్వతం చైనా అధీనంలో ఉన్న పశ్చిమ టిబెట్ ప్రాంతంలో ఉంది. ఇది చైనా టిబెట్ సరిహద్దు నుండి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కైలాస పర్వతం ఎవరెస్ట్ పర్వతం కంటే చిన్నది. అయితే ఇప్పటి వరకు ఏ వ్యక్తి కూడా ఈ కైలాస పర్వతాన్ని అధిరోహించలేకపోయారు. టిబెట్లోని ప్రసిద్ధ కథనాల ప్రకారం బౌద్ధ సన్యాసి మిలారేపా మాత్రమే కైలాస పర్వతం పైకి చేరుకున్నాడని అంటారు. కానీ దీనికి ఎటువంటి రుజువులు లేవు. చాలా మంది అధిరోహకులు కైలాస పర్వతం పైకి ఎక్కడానికి ప్రయత్నించారు, కానీ వారు విఫలమయ్యారు. రష్యా పర్వతారోహకుడు సెర్గీ సిస్ట్యాకో కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి బయలుదేరాడు. అయితే శిఖరం సమీపానికి చేరుకున్న తర్వాత అతని ఆరోగ్యం క్షీణించింది. దీంతో అతను వెనుదిరగవలసి వచ్చింది. మరో పర్వతారోహకుడు కల్నల్ ఆర్సి విల్సన్ మాట్లాడుతూ తాను శిఖరాన్ని అధిరోహించడం ప్రారంభించినప్పుడు అకస్మాత్తుగా భారీ మంచు కరిగిపోయిందని, దీంతో వెనక్కి తిరిగి వచ్చేశానని తెలిపాడు. శాస్త్రవేత్తల బృందం కూడా కైలాస పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రయత్నించింది. టిబెటన్ లామాలు పదే పదే నిషేధించారు. చివరకు అన్నింటినీ అంగీకరించారు. కానీ ఆ శాస్త్రవేత్తల బృందం వారి మాట వినలేదు. కానీ ఆ జట్టులోని నలుగురు అధిరోహకులు ఏడాది లేదా రెండేళ్లలోనే మరణించారు. చాలా మంది పర్వతారోహకులు కైలాస పర్వతంపై ఒక అదృశ్య శక్తి ఉందని, అది తమను ఎక్కడానికి అడ్డుకుంటుందని అంటూ ఉంటారు. అయితే శాస్త్రవేత్తలు మరియు నిపుణుల తర్కం భిన్నంగా ఉంటుంది. కైలాస పర్వతం ఎవరెస్ట్ కంటే చిన్నదని, అయితే దాని కోణం చాలా పదునైనదని వారు అంటున్నారు. శిఖరం చాలా నిటారుగా ఉంటుంది కాబట్టి దానిని ఎక్కడం చాలా కష్టమని తెలిపారు. ఇక రెండు వేల ఒకటిలో చైనా ప్రభుత్వం కైలాస పర్వతారోహణపై నిషేధం విధించింది. కైలాస పర్వతం గురించి అనేక ఇతర వాదనలు ఉన్నాయి. కైలాస పర్వతం మీద మర్మమైన కాంతి వెలుగుతున్నట్లు కొందరు తెలిపారు. ఇక్కడ నుండి వింత వింత శబ్దాలు వస్తూనే ఉంటాయని చాలా మంది చెబుతుంటారు. కైలాస పర్వతంలో గ్రహాంతరవాసులు లేదా యతిలు నివసిస్తున్నారని కూడా వాదనలు ఉన్నాయి. కానీ ఇవేమీ ఇప్పటి వరకు ధృవీకరించబడలేదు. మంచుతో నిండిన ఈ పర్వతంపై సూర్యకిరణాలు పడి బంగారంలో మెరిసిపోయే ఆ పర్వతాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు. అందంతో పాటు ఆధ్యాత్మికతను కలిగించే ఈ పర్వతం గురించి ఎన్నో రహస్యాలు నేటికీ అలాగే ఉన్నాయి. కైలాస పర్వతం దగ్గర మానస్ సరోవర్, రాక్షస్థాల్ అనే రెండు అందమైన సరస్సులు కూడా ఉన్నాయి. మానస్ సరోవరం పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది ప్రపంచంలోనే ఎత్తైన మంచినీటి సరస్సుగా పేరు తెచ్చుకుంది. ఈ పర్వతయాత్ర నుంచి తిరిగి వచ్చిన వారి చేతి గోర్లు జుట్టు కొన్ని మిల్లీమీటర్లు పెరగడం ఆశ్చర్యం కలిగిస్తుంది. దీనిపై పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తలు విస్మయం కలిగించే ఎన్నో విషయాలను తెలిపారు. అంతేకాదు, ఈ పర్వతాన్ని అధిరోహించాలనుకునే వారి వయస్సు పెరుగుతుందని, అందుకే అలా వెళ్ళిన వారు తిరిగి రారు అని అంటుంటారు. ఇలా ఈ పర్వతంపై ఎన్నో పరిశోధనలు జరిగాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. కానీ రహస్యాలను మాత్రం ఎవ్వరూ ఛేదించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ కైలాస పర్వతం భగవంతుడి శక్తి అని, లయకారకుడైన పరమశివుడి ఆవాసమని హిందువుల నమ్మకం.